బంజారాహిల్స్లోని ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను షేక్పేట రెవెన్యూ సిబ్బంది కూల్చివేశారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే కాలనీని ఆనుకుని ఉన్న పన్నెండు ఎకరాల ప్రభుత్వ స్థలం స్వాధీనం చేసుకున్న షేక్పేట రెవెన్యూ సిబ్బంది స్థలం చుట్టూ ఫెన్సింగ్ వేశారు. కాగా పలువురు ప్లాట్ల యజమానులు తమ ఇండ్ల వెనుక ఉన్న స్థలాలను ఆక్రమించి swimming pools, gardens, servants rooms తదితర నిర్మాణాలు చేపట్టినట్లు రెవెన్యూ అధికారులు గుర్తించారు. రెవెన్యూ శాఖ ఏర్పాటు చేసిన ఫెన్సింగ్ తొలగించినట్లు గుర్తించిన అధికారులు వారి పోలీసు బందోబస్తు నడుమ ఆక్రమాలు తొలగించారు. ఈ సందర్భంగా ఇండ్ల యజమానులకు, అధికారులకు మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు ఎలా చేస్తారంటే కొంతమంది వాదించగా, ఫోటో ఆదేశాలు ఉన్నాయంటూ మరి కొంతమంది గొడవకు దిగారు. తమకు రెండు వేల పదిహేడులోనే నాలుగు వందల ఎనభై తొమ్మిది గజాల స్థలాన్ని ప్రభుత్వం నుంచి జీవో యాభై తొమ్మిది కింద క్రమబద్ధీకరణ చేసుకున్నామని, రెండు వందల నలభై ఐదు గజాల స్థలం క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు చేసుకున్నా, రెవెన్యూ సిబ్బంది కూల్చివేశారని విశ్రాంత చీఫ్ ఇంజనీర్ కరీముల్లా ఆవేదన వ్యక్తం చేశారు. కోర్టులో స్టే ఉన్నప్పటికీ రెవెన్యూ సిబ్బంది కూల్చారని ఆరోపించారు. దీనిపై కోర్టు ధిక్కరణ కేసు వేస్తామని తెలిపారు.
ఇది plot number fifty eight A గురించి సార్. మాకు ఇది ఎమ్మెల్యేస్ కాలనీలో చాలా ముందు మా గ్రా గ్రాండ్ ఫాదర్కి అలాట్ అయింది. He was M L A in seventies. అప్పుడు అలాట్ అయింది. తర్వాత అలాట్ అయిన తర్వాత మా ఫాదర్కి సేల్ డీడ్ ద్వారా వచ్చింది నైన్టీన్ నైన్టీ ఫైవ్లో. Okay, so that that's the main plot ఇది. దాని వెనుక some three thirty square yards society నుంచి వాళ్ళు అగ్రిమెంట్ చేశారు మాకు. We were not aware. తర్వాత దాని వెనుక four eighty nine square yards మాకు జీవో ఫిఫ్టీ నైన్ కింద రిజిస్టర్ అయింది, అలాట్ చేశారు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి. It is already there. We paid entire fee and it is regularized and registered, conveyance deed అయ్యింది. తర్వాత ఇప్పుడు టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ మా సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెనుక we have applied under G O fifty nine in two thousand twenty three under G O fifty nine. అది it is still in process. So ఇప్పుడు కోర్టులో వేస్తే we got a stay order not to interfere అని. This is on May first May first two thousand twenty five in the morning order was announced already. So we have communicated to the M R O madam and she doesn't want to listen and she doesn't want to take the copy also. We got the copy and we wanted to give in, uh, the inward in uh, Tahsildar and it was not uh, received and they uh, did not cooperate to accept it. And here also the uh, madam came to the site and uh, we have uh, tried to give uh, it to, to them and we have this uh, order May uh, first two thousand twenty ఫైవ్కి మాకు ఇష్యూ అయింది, ప్రొనౌన్స్ అయింది, మార్నింగ్ అయి అయిపోయింది.
మీరు టూ ఫార్టీ యార్డ్స్ గురించి మాట్లాడుతున్నారు.
టూ ఫార్టీ యార్డ్స్ గురించి ఇది
టూ ఫార్టీ స్టిల్ పెండింగ్ అని మీరు యాక్సెప్ట్ చేశారు కదా? ఫార్టీ రెగ్యులైజ్ కాలేదు.
జిఓ జిఓ ఫిఫ్టీ నైన్ కింద రెగ్యులరైజ్ ఇన్ ప్రాసెస్ ఉంది. ఎస్,
అంటే అది రెగ్యులైజేషన్ ఫినిష్ కాలేదు కాబట్టి వాళ్ళు బోర్డు పెట్టామని వాళ్ళు అంటున్నారు.
లేదు లేదు, Yes,
ఒకటి point number one. Point number two, మీరు చెప్పేది ఫోర్ ప్లేస్ కదా, ఎంటీ ప్లేస్ రెగ్యులైజ్ చేయడానికి
ఎంటీ కాదు, రూమ్స్ ఉన్నాయి. We have provided valid supporting document.
ఎవరి పేరు మీద ఉంది
It is in my father's name, M A Karim, four eighty nine square yards.
total
Okay, so that is already there. This
revenue land కూడా ఇంకా ఇది కాకుండా రెవెన్యూ ల్యాండ్.
ఆ, ఇది హకీంపేట్ విలేజ్ కి వస్తుంది. One nought two by one survey number. Actual గా one nought two by one survey number లో మేము వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీకి టూ స్పెల్స్ లో హండ్రెడ్ అండ్ ఫోర్ ఎకర్స్ ఇచ్చినాం. వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీకి హండ్రెడ్ ఎకర్స్ ఒకసారి, ఫోర్ ఎకర్స్ ఒకసారి. ఆ హండ్రెడ్ ఎకర్స్ వాళ్ళు ఫోర్ ఎకర్స్ ఎక్సెస్ ఆక్యుపేషన్ చేసినందుకు వన్ నాట్ ఫోర్ ఎకర్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళు లేఅవుట్ చేసుకొని ప్లాట్స్ అన్ని six hundred square yards, three hundred square yards అమ్మేసింది. అమ్మిన తర్వాత వీళ్ళు ఏం చేసిండ్రు, ఈ Venkateswara cooperative society president and secretary గాను వీళ్ళు ఈ బ్యాక్ సైడ్ ప్రతి one nought two by one కి ఆనుకున్న adjacent one nought two by one by P మా గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఉంది మొత్తం. ఇది ఆల్మోస్ట్ బ్యాలెన్స్ మిగిలిన ల్యాండ్ పన్నెండు ఎకరాలు. ఈ ట్వెల్వ్ ఎకర్స్ కూడా మేము ఫెన్సింగ్ టేకప్ చేస్తున్నాం. సిన్స్ ఫిఫ్టీన్ డేస్ నుంచి, ఫోర్టీన్త్ నుంచి మా ఫెన్సింగ్ వర్క్ స్టార్ట్ అయింది. ఈ మంత్ ఫోర్టీన్త్ నుంచి ఈ ఫెన్సింగ్ కంప్లీట్ చేస్తున్న క్రమంలో మాకు ఈ వెంకటేశ్వర కోఆపరేటివ్ సొసైటీలో thirty seven plots U shape లో మన కేసీబీ డైరెక్టర్ జనరల్ ఆఫీస్ దగ్గర నుంచి ఇక్కడ వరకు థర్టీ సెవెన్ ప్లాట్స్ మనకు ఈ బ్యాక్ సైడ్ వీళ్ళ ఆక్యుపేషన్ లో ఉన్నది అనేది మనకు తెలిసింది ట్వంటీ డేస్ నుంచి ఎక్సర్సైజ్ చేసిన క్రమంలో. లాస్ట్ మంత్ మేము ఫుల్ అంటే డెస్క్ వర్క్ కానీ ఫీల్డ్ వర్క్ కానీ కంప్లీట్ చేసుకున్నాం. ఈ థర్టీ సెవెన్ ప్లాట్ హోల్డర్స్ కూడా back side except four members తప్ప థర్టీ త్రీ మెంబర్స్ కూడా వాళ్ళ వెనకాల back side six hundred seven hundred square yards in shape of gardens, swimming pools, లేకపోతే sit outs, servant quarters shape లో మొత్తం ఆక్యుపేషన్ లో పెట్టుకున్నారు వీళ్ళు. మీకు ఇక్కడ నుంచి కంటిన్యూ చూసుకుంటూ వెళ్తే మీకు ఆ చాలా ప్లాట్స్ లో కనిపిస్తుంది అది క్లియర్ గా.
ఇప్పుడు పెట్టుకుంది ఎవరు మేడం వాళ్ళు? సుమారు ఎంతమంది ఉంటారు?
Thirty seven thirty seven plot holders మీకు ఆ లిస్ట్ కావాలంటే నేను ఇస్తా. అందులో థర్టీ త్రీ మెంబర్స్ ఆక్యుపై చేసుకున్నారు. ఓన్లీ త్రీ ఫోర్ ప్లాట్స్ మాత్రమే వాళ్ళు వాల్ పెట్టుకొని వెనక సైడ్ ఆక్యుపై చేసుకోలేదు. ఇది మొత్తం కూడా మా ట్వెల్వ్ ఎకర్స్ లోపల సైడ్ వస్తుంది ఫెన్సింగ్ లోపలికి. సో మేము ఇదంతా పొజిషన్ లోకి తీసుకుంటున్నాం. వీళ్ళకి ఎవరికి కూడా ఏం స్ట్రక్చర్, పర్మనెంట్ స్ట్రక్చర్స్ కానీ ఏదో డ్వెల్లింగ్ యూనిట్స్ కానీ ఏం లేవు ఇక్కడ. అంతా చూడండి మీరు వెనకాల సైడ్ ఇట్లా compound walls, servant quarters, lawns, back yards, swimming pools ఇట్లాంటివి మాత్రమే ఉన్నాయి. మీకు ఆ thirty thirty seven plot documents కూడా నేను మీకు వాళ్ళ నేమ్స్.
నిన్న జరిగింది ఏం జరిగింది?
నిన్న త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా మేము ఫెన్సింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఈ ప్లాట్ కి వచ్చేసరికి ఇతను ఈ ఈయన బ్యాక్ యార్డే కాకుండా ఇంకా త్రీ హౌసెస్ బ్యాక్ యార్డ్స్ కూడా ఆక్యుపై చేసేసుకున్నారు. మీకు క్లియర్ గా కనిపిస్తుంది వెనక సైడ్. ఈయన ఇంటి వెనకనే కాకుండా మిగతా మూడు ప్లాట్స్ వాళ్ళ ఇంటి వెనకాల స్థలాలు కూడా ఈయన ఆక్యుపై చేసేసుకున్నాడు. ఈయన రిటైర్డ్ ఇంజనీర్ ఇన్ చీఫ్ కరీముల్లా అట ఈయన పేరు. అయితే నిన్న మేము మొత్తం మీరు చూడండి క్లియర్ గా ఫెన్సింగ్ మొత్తం కంప్లీట్ చేసినాం మేము నిన్న.